హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ బలరాముడి యాత్ర. కౌరవులు పాండవుల మధ్య యుద్ధం చూడటం ఇష్టం లేక తీర్థయాత్రలకు బయలుదేరాడు బలరాముడు. మొదట సరస్వతి సంగమ స్థానానికి వెళ్ళాడు. దానికి ప్రభాస తీర్థమని పేరు. అందులో స్నానం చేసి చంద్రుడు తన క్షయవ్యాధిని పోగొట్టుకున్నాడని ప్రతీతి. దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడుగురు కుమార్తెలను చంద్రుడికిచ్చి పెళ్లి చేశాడు. వాళ్లల్లో రోహిణి చాలా చక్కనిది. అందువల్ల ఆమె మీద ఎక్కువ ప్రేమ చూపుతూ చంద్రుడు ఆమెతోనే కాలం గడుపుతుండేసరికి మిగతా వాళ్ళంతా ఏడుస్తూ తండ్రి దగ్గరకు వెళ్ళి సంగతి వివరించారు. దక్షుడికి కోపం వచ్చింది. వెంటనే చంద్రుడిని పిలిపించి, నువ్వు చాలా అన్యాయం చేస్తున్నావు. కట్టుకున్న భార్యలందరినీ సమానంగా చూడకపోతే నిన్ను శపిస్తాను అని మందలించాడు. ఆ మాటను తృణప్రాయంగా తోసిపారేశాడు చంద్రుడు. యథాప్రకారంగా రోహిణి తోడిదే లోకంగా బ్రతకసాగాడు. కూతుళ్ల ద్వారా ఆ సంగతి తెలుసుకుని కోపంతో మండిపడుతూ దక్షుడు, నీకు క్షయవ్యాధి సంభవించుగాక అని అల్లుణ్ణి తీవ్రంగా శపించాడు. అప్పటి నుంచి చంద్రుడికి క్షయవ్యాధి పట్టుకుంది. కళకళలాడే చంద్రుడు ఆ జబ్బుతో రోజురోజుకి క్షీణించిపోయేసరికి చంద్రకాంతి బాగా సన్నగిల్లింది. ఫలితంగా ఓషధులు పెరగటం ఆగిపోయింది. ప్రజలు బాధపడసాగారు. ఇదంతా చూసి దేవతలు కంగారు పడ్డారు. చంద్రుణ్ణి అడిగి సంగతంతా తెలుసుకుని అతన్ని వెంట పెట్టుకుని దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్ళారు. రేరాజును అనుగ్రహించి ప్రజలను రక్షించవలసిందిగా దక్షుణ్ణి ప్రార్థించారు. నాకు బిడ్డలందరూ ఒకటే. వాళ్ళందరినీ సుధాకరుడు సమానంగా సంతోషపెట్టాలి. అందరితోనూ కలిసి ఉండాలి. అందరినీ ఒకే రకంగా ఏలుకోవాలి. అలా ఉంటూ సరస్వతి సంగమంలో స్నానం చేస్తే వృద్ధి పొందుతాడు. అయితే నా శాపానికి తిరుగులేదు. నెలలో పదిహేను రోజులు మాత్రం చంద్రుడు క్షీణించక తప్పదు. ఆ పదిహేను రోజులు గడిచాక సరస్వతి సంగమ స్థానంలో తీర్థంలో మునిగితే మిగిలిన పదిహేను రోజులు మళ్ళీ వృద్ధి పొందుతాడు అని అల్లుణ్ణి అనుగ్రహించాడు దక్షుడు. దేవతలు సంతోషించారు. తరువాత చంద్రుడు సరస్వతి సంగమంలో మునిగి భాసమానుడయ్యాడు. అందుకే ఆ తీర్థానికి ప్రభాస తీర్థమని పేరు. తర్వాత బలరాముడు నైమిశారణ్యానికి వెళ్ళాడు. ఆ పైన సోమతీర్థాన్ని సందర్శించాడు. కుమారస్వామిని దేవసేనానికి అభిషేకం చేసిన చోటది. శివుడి అంశతో హిమవత్ పర్వతం మీదున్న రెల్లుగడ్డిలో ఒక కుమారుడు అవతరించాడు. ఆ సమీపంలో ఉన్న కృత్తికలు ఆ పిల్లవాణ్ణి చూసి వీడు నా కుమారుడంటే నా కుమారుడని వాదులాడుకున్నారు. అందరూ ఒకేసారి చేతులు చాచి ఎత్తుకున్నారు. అప్పుడు ఆ పిల్లవాడు ఆరు ముఖాలు ధరించి ఆరుగురు కృత్తికల దగ్గర పాలు తాగాడు. అందుకే అతనిని షాణ్మాతురుడు, షణ్ముఖుడు అంటారు. అతని ప్రభావం వల్ల ఆ ప్రదేశమంతా బంగారుమయమై ఉంటుంది. పుట్టుకతోనే సమస్త విద్యలు వచ్చాయి అతనికి. ఒకసారి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, దేవతలు తమ తమ పరివారాలతో కుమారుడి దగ్గరకు వచ్చారు.
బాలుడు ముందు ఎవరి దగ్గరకు వెళ్తాడా అని చూస్తున్నారందరూ. పార్వతి, గంగ, అగ్ని, శివుడు ఎవరికి వారు తమకే పెద్దరికమిచ్చి బాలుడు తమ దగ్గరకు రావాలి అనుకున్నారు. అదంతా తన యోగ ప్రభావం వల్ల కనిపెట్టిన ఆ పసివాడు నాలుగు రూపాలు ధరించి ఆ నలుగురి దగ్గరకు ఒకేసారి వెళ్ళాడు. వాళ్లకు సంతోషం కలిగించాక మళ్ళీ ఏకరూపం ధరించాడు. అప్పుడు దేవతలందరూ కలిసి అతని దేవసేనానిగా అభిషిక్తుణ్ణి చేశారు. మహాశివుడు సూర్యకాంతితో ప్రకాశించే ధ్వజాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు శక్తి అనే ఆయుధం, విష్ణువు వనమాలిక, పార్వతి ఎన్నడూ మాయని పట్టు వస్త్రాలు, గంగాదేవి స్ఫటిక కమండలం, బృహస్పతి తేజోమయ దండము, గరుత్మంతుడు నెమలి వాహనము, వరుణదేవుడు చక్కని కోడిపుంజు, కుబేరుడు మంచి మేక, బ్రహ్మ చక్కని కృష్ణ మృగచర్మం బహుమానాలుగా కుమారుడికిచ్చారు. కుమారస్వామి దేవతలకు శత్రువైన తిరక్షాక్షుణ్ణి చంపాడు. బలిచక్రవర్తి కుమారుడు బాణుడనేవాడు క్రౌంచ పర్వతం మీద దాగి ఉండి లోకాన్ని బాధిస్తుంటే ఆ క్రౌంచ పర్వతాన్ని బద్దలు చేసి అందులో ఉన్న రాక్షసులందరినీ హతమార్చాడు. ఇది కుమారస్వామి గాథ. సోమతీర్థాన్ని సందర్శించాక బలరాముడు వృద్ధకన్యాశ్రమం చేరేసరికి కురుక్షేత్ర రణరంగంలో శల్యుడు చనిపోయిన వార్త తెలిసింది. బలరాముడు దగ్గరగా ఉన్న సమంత పంచకాన్ని సందర్శించి అక్కడి మునులను కురుక్షేత్ర మహిమ చెప్పవలసిందని అడిగాడు. కురుడనే రాజు ఆ క్షేత్రంలో పుట్టిన వాళ్ళందరూ చనిపోయాక స్వర్గానికి వెళ్ళాలని తలచి ఆ ప్రదేశాన్ని దున్నటం ప్రారంభించాడు. ఇది విని ఇంద్రుడు అపహాస్యం చేశాడు. అయినా సరే కురుడు పట్టు వదలలేదు. అతని నిష్టకు మెచ్చుకొని ఈ పుణ్యక్షేత్రంలో నిరాహారులై శరీరాన్ని విడిచిన వాళ్లకు, యుద్ధం చేసి ధర్మంగా చనిపోయిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని వరమిచ్చాడు శచీపతి. అంతేకాదు, కురుక్షేత్రంలో ఉన్న ధూళి గాలికి ఎగిరి ఎవరి మీద పడితే వారి పాపాలన్నీ నశిస్తాయని కూడా ప్రకటించాడు. అది విని కురుడు ప్రీతి పొందాడు. అందుకని అతని పేర ఆ ప్రదేశం కురుక్షేత్రమైంది అని చెప్పారు మునులు.